Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాగేశ్వరి ఫంక్షన్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకుల ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. వెంకటగిరి పట్టణానికి చెందిన చాట్ల మునిరాజా యాదవ్ను నియోజకవర్గ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఈయనతో పాటు మరికొంతమందిని కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకుని నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా బీసీలు అత్యధిక జనాభా కలిగి ఉన్న గత ఎన్నో ఏళ్లుగా వెనుకబాటు తప్పడం లేదని వారు విమర్శించారు. బీసీలకు మాయమాటలు చెప్పి రెడ్లు, నాయుళ్లు కులాలకు చెందిన వ్యక్తులు అగ్రభాగాన పదవులు అనుభవిస్తూ బీసీలను మభ్యపెడుతున్నారే తప్ప వారిని ముఖ్యమైన పదవులు అంటగట్టిన దాఖలాలు ఎక్కడా కనిపించడం లేదని ఎద్దేవా చేశారు. కావున ఇకనైనా బీసీ కులాలు ఏకమై తిరుపతి ఇందిరా మైదానంలో జూన్ 6వ తేదీ జరగబోవు బీసీ భరోసా సభను విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు శ్రీరామదాసు గంగాధర్, గూడూరు వెంకటేశ్వర్లతో పాటు భాస్కర్ గౌడ్, జిల్లా అధ్యక్షులు కల్లూరు నాగరాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్రంలో చాలా బలంగా ఉంది. ఈ బీసీ సంక్షేమ సంఘం జూన్ 6వ తారీఖున మేము 5,000 మందితో 5 మంది మంత్రులు వస్తున్నారు. బీసీ సమస్యలపైన ఉన్న బీసీ జిల్లాలో ఉన్న బీసీ సమస్యలపైన మాట్లాడడానికే ఈ బీసీ భరోసా ఆత్మగౌరవ సభ అని మేము ఇందిరా మైదానంలో తిరుపతిలో ఏర్పాటు చేశాం. ఈ బీసీ భరోసా సభకు జిల్లా నలుమూల నుండి పెద్ద ఎత్తున తరలి వస్తారని భావిస్తున్నాం. ఈ బీసీల సమస్యలు జిల్లాలో ఎక్కడున్నా, ఎక్కడ ఏమి జరిగినా బీసీ సమస్యలు బీసీ సంక్షేమ సంఘం ఒకటి ఉండాదని తిరుపతిలో మర్చిపోవకండి. ఈ బీసీ సమస్యలపైనే నిరంతరం ఈ బీసీ సంక్షేమం ఆంధ్రప్రదేశ్లో పోరాటం చేస్తూ శంకరన్న 16 సంవత్సరాలుగా ఈ బీసీ సంక్షేమ సంఘం 10 జిల్లాలను తిరుగుతూ 10 జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం బీసీలకు ఎంతో కొంత న్యాయం జరుగుతుందంటే బీసీ సంక్షేమ సంఘం జరుగుతుంది. ఈ బీసీ సంక్షేమ సంఘం రేపు జూన్ 6వ తారీఖున జరిగే మీటింగులో దిశ దశ జరుగుతుంది. దీనికి ముఖ్యంగా 5 మంది మంత్రులు హాజరవుతారు. ఇక్కడి నుంచి కూడా గంగాధర ఆధ్వర్యంలో కానీ, వెంకటేశ్వర ఆధ్వర్యంలో కానీ, మన మున్రాజన్ ఆధ్వర్యంలో కానీ పెద్ద ఎత్తున బీసీ సంక్షేమ సంఘానికి తరలి రావాలని, బీసీ సమస్యలపైన ఏదన్నా ఉన్నా ఆ సభలో మంత్రులకు మనం వినిపించుకోవడానికి అవకాశం ప్రతి ఒక్కరికి కల్పిస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ముఖ్యంగా బీసీలంతా ఐక్యంగా ఉండాలి. రాష్ట్రంలో ప్రతి కార్యక్రమంలో ముందుండే బీసీలు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ వెనకబడ్డారనే ఆలోచనతో ఈరోజు బీసీ రాష్ట్ర నాయకత్వం వచ్చి వెంకటగిరిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము, ఇక్కడ ఉండే బీసీలందరినీ కూడా ఏకం చేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి ముందుకొచ్చిన బీసీ నాయకులకు, అలాగే వెంకటగిరి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మన మునిరాజా గారికి అవకాశం ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే బీసీలు సంఖ్యాబలంగా ఎంతమంది ఎక్కువగా ఉన్నా వాళ్ళకి ధైర్యం లేకనో, ఆర్థిక అవగాహన, ఆర్థిక స్థితి సరిలేకనో ప్రతి రంగంలోనూ వీళ్ళ వెనకబడి ఉండారనే మాట వాస్తవము. వీళ్ళందరినీ సమైక్యం చేస్తూ రేపు జూన్లో జరిగే ఆత్మగౌరవ సభ, తిరుపతిలో జరిగే సభకి ఇక్కడి నుంచి కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళి సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ, అలాగే బీసీలకి ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా, వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా మా బీసీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో చేపట్టే ఏ కార్యక్రమానికైనా మేమందరం కూడా కలిసి పూర్తి మద్దతు ప్రకటిస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఓసీలు. తర్వాత సెంట్రల్ బ్యాంకులు ఉంటే కూడా వాళ్ళ జనాభా నిష్పత్తి ఎంత, బీసీల జనాభా నిష్పత్తి ఎంత, బీసీలకు ఒక్కడు కూడా అది ఇచ్చేదానికి కూడా అంటే జిల్లా పదవులన్నీ కూడా ఒకే కోణంలో వస్తున్నాయి. కాబట్టి దీన్ని చంద్రబాబు దృష్టికి మేము తీసుకొచ్చేదానికి మాత్రం చేస్తాం, విమర్శ కాదు. కనీసం బీసీలు కూడా నీకు అండగా నిలబడ్డారు కాబట్టి తప్పనిసరిగా చంద్రబాబు సహృదయంతో బీసీలు అడిగేది రాయితీలు అడగటం లేదు, మిమ్మల్ని ఆర్థికంగా అడగటం లేదు. ఎట్లాంటి ఆర్థిక ఖర్చు లేకుండా బీసీ కులగణన చేసి శాశ్వతంగా బీసీల మనిషిగా మీరు నిలబడాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను మీ అందరి ద్వారా తెలియజేస్తుంటూ బీసీలందరూ ఐక్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు రెండు విషయాలు కూడా చెప్తున్నాం. నుంచి ఉద్యమం చేసిన శంకర్రావు గారిని అరెస్ట్ చేయడం కూడా అది అమానుష చర్యని, అది తెలిసి చేసినా తెలియ చేసినా ఆ పొరపాటు బీసీలందరినీ మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి.
పూర్ణచంద్రరావు గారు వచ్చారు. ఆయన బలంగా మాట్లాడుతున్నాడు బీసీ సామాజిక వర్గం గురించి. అంటే ఇటువంటి నాయకులు కొంతమంది బీసీల్లో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో ఉద్యమం కాకుండా ఇప్పుడు నుంచే ఉద్యమం స్టార్ట్ చేస్తే మనకి జిల్లాలో 10 సీట్లకి 8 సీట్లు బీసీలకు వస్తాయి. 2 సీట్లు ఎస్సీలకు పోయినా అంబేద్కర్ దయ వల్ల ఎస్సీలకి రిజర్వేషన్ ఉంది. బీసీలకి ఉన్నా కానీ మనం ఉపయోగించుకోలేని పరిస్థితులు, ఐకమత్యం లేదు కాబట్టి ఉపయోగించుకోవట్లేదు. ఇప్పటి నుంచి మీరు చేసే మంచి పనిని నేను అభినందిస్తూ, అదేవిధంగా మా నియోజకవర్గంలో వెంకటగిరిలో మునిరాజా యాదవ్ని ఇక్కడ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇవ్వటం చాలా సంతోషం. ఎందుకంటున్నానంటే బీసీ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాడు అతను. అంటే ఎవరూ చేయలేని ధైర్యం కూడా వెంకటగిరిలో మునిరాజా చేశాడు. కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా మనం వెనకుండి నిలబడాలని చెప్పి తెలియజేస్తూ జై జై బీసీ, జై జై బీసీ.